Hi friends, welcome back to my channel Dhanshu vlogs and ideas. నిన్నైతే మేము దేవుని పెట్టుకున్నాం ఉప్పలమ్మని. ఆ వ్లాగ్ అయితే మీకు వస్తుంది చూడండి. ఆ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంటుంది. అయితే ఉపలమ్మని పెట్టుకున్నాం కదా, ఇంట్లో దేవుళ్ళందరికీ అయితే కొబ్బరికాయ అయితే కొట్టినాం. ఈ వేస్ట్ కావద్దనేసి అయితే ఇప్పుడైతే కొబ్బరి లడ్డూలు చేసుకుంటున్నాం. కొన్ని రోజులు ఉంటే బూజు పడతాయి కదా, అదేదో లడ్డూలు చేసుకుంటే కొన్ని రోజులు తినొచ్చు అని అయితే లడ్డూలు ప్రిపేర్ చేస్తాను. నాకైతే మా తాతయ్య హెల్ప్ చేస్తాడు. ఇట్లయితే అన్నీ తీసేసుకొని ఫస్ట్ టైం నేను లడ్డూలు ప్రిపేర్ చేస్తాను. మా అక్క చేస్తుందో నేను చేస్తానో కానీ ఎవరైతే ఒకళ్ళని చేస్తాను. ఫస్ట్ టైం చూస్తున్నా చేయడానికి.
మా ఆడబిడ్డ చేస్తానన్నది అంటే.
మా ఆడబిడ్డ అంటే చేస్తాను, మా అక్క అయితే చేస్తానని అయితే ఈ కొబ్బరికాయలు తీయడానికి అయితే మా తాతయ్య అయితే హెల్ప్ చేసిండు. భలే రౌండ్గా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్టయితే కొంచెం కూడా పోకుండా మొత్తం మంచిగా అయితే తీసిండు మా తాతయ్య. వీటిని అయితే రెడీ చేసుకుంటాను ఇప్పుడైతే. ఇవి అయిపోయాక మిక్సీ పట్టుకొని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎలా పోయినామమ్మా ఇదంతా పొడి
తీయాలి తీయట్లేదు, ఇంకో డిప్ప తీసుకురావాలి ప్లేట్. ఆగో అలా పోయి రాదు డబ్బులు. రైస్ కుక్కర్ గిన్నెలో పోసుకొని ఇంకో గిన్నెలో దాంట్లో పాకం పట్టే.
ఎక్కువ తక్కువ. ఇగో ఇట్లా అయితే గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇట్లా అయితే మెత్తగా అయితే వచ్చింది.
దేని వాళ్ళు
తాతకి
ఏం చేసింది స్కూల్లో?
తాతకి.
ఫ్రెండ్స్ మనమైతే ఇందాకలైతే కొబ్బరి తురుముకున్నాగా చూసింటారుగా మీరు. ఇప్పుడైతే కొబ్బరి ప్రాసెస్ అయితే అయిపోయింది. పాపనైతే పండుకోబెట్టి అయితే పని చేసుకుందామని అయితే చూస్తున్నా. ఇంకో బెల్లం అయితే కరిగించుకుంటున్నా. ఇది కొంచెం పొంగు వచ్చినట్టుగా కుతకుతలు ఆడేటప్పుడు అయితే మనం కొబ్బరి పొడి అయితే వేసి అయితే మనం చాలా మిక్స్ చేసుకోవాలి. ఉండొచ్చినప్పుడు ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా టైం అయితే ఉడికేటప్పుడు అయితే కొంచెం చాలా టైం పడుతుంది, కానీ ఈజీ ప్రాసెస్, ఏముండదు. ఓన్లీ బెల్లం, కొబ్బరి పొడి, ఇలాచి, మన ఇష్టం నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. నాకు నెయ్యి అయితే ఇష్టం ఉండదు, అందుకని అయితే నెయ్యి అయితే వేయట్లేదు. బెల్లం అయితే మొత్తం కరిగింది. నేనైతే దానికైతే 2 కేజీల బెల్లం అయితే తీసుకున్నా. కొబ్బరి చాలా ఉందని అయితే 2 కేజీలు తీసుకున్నాను బెల్లం.
ఇట్లా మన ఇంట్లో కొబ్బరి వేస్ట్ కాకుండా అయితే ఇట్లయితే లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హెల్దీ కూడా, బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. షుగర్ తోటి కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ షుగర్ అంత హెల్దీ కాదు కదా. ఇదైతే కొంచెం పొంగు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది పాకం అనేది కొంచెం గట్టి చిక్కాలి, గట్టి పాకం అనేది రావాలి. ఇట్లా పట్టుకుంటే కొంచెం గట్టిగా తలగాలి. అప్పుడైతే మనం కొబ్బరి పొడి వేసుకోవాలి, లేకపోతే జోరుక జోరుక అవుతుంది ఫ్రెండ్స్, కొంచెం జారుగా వస్తుంది. నేను యూట్యూబ్లో చూసే ట్రై చేస్తున్నా, ఎట్లా వస్తుందో చూడాలి. ఫస్ట్ టైం చేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం సిమ్లో పెట్టుకుని అయితే మనం ఇలాచీ పౌడర్ అయితే పట్టుకుందాం. ఇలాచీలు ఇట్లా వేస్తే తొందరగా గ్రైండ్ కావు కాబట్టి కొంచెం షుగర్ వేసుకొని ఇట్లానే మనం పట్టుకోవాలి ఫ్రెండ్స్. లెవెల్గా స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఈ మిస్టేక్ చేసిన, మీరైతే చేయకండి. ఇందులో యాలకులు ఇవైతే వేయొద్దు, మనం టీ చేసుకుంటాం కదా అలా అయితే వేద్దాం. టీ పొడిలో అయితే చేస్తున్నా, పై పొట్టు అయితే వేయొద్దు మనం, నేను మర్చిపోయి అట్నే వేసేసిన. మనకి ఇట్లా అనుకునేటప్పుడు కొంచెం ముదురుగా రావాలి ఫ్రెండ్స్, అప్పుడైతే పాకం రెడీ అయినట్టు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పాకం అయితే మనకైతే కొంచెం థిక్ కన్సిస్టెంట్ అయితే వచ్చింది, థిక్నెస్ వచ్చిందని అయితే పోస్తున్నా. ఇట్లా పట్టుకుంటే కొంచెం జిగుటుగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం అయితే పోద్దాం. పట్టుకున్న యాలకులు పొడి అయితే వేద్దాం ఫ్రెండ్స్, ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కొంచెం కనుక గట్టిపడి ఉంటే కొంచెం వాటర్ పోసుకొని కూడా మనం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొబ్బరి పొడి అయితే వేసుకుందాం.
ఎవరికి వచ్చింది? కుమారికి మళ్ళా అయితే మళ్ళీ ఫోన్ చేసి ఉప్పలమ్మకి చేయడానికి రావాలి, సామాన్లు తేవాలి. అయితే పైసలు వచ్చినాక.
పోతాం, ఆఫ్ చేయి. మనం అయితే ఒకరి సహాయంతో అయితే పోయాలి ఫ్రెండ్స్. ఇట్లా మనమే పోసుకొని కలుపుకోవాలంటే కలుపుకోలేము. ఇంకొక కప్పు పోయి తీయగలుగుతాం. పోయి చాలే.
ఫ్రెండ్స్, కొబ్బరి పొడి అయితే మొత్తం అయితే పాకంలో పోసుకున్నా. ఈ ఐటెం చేయడానికి అయితే గ్యాస్ అయితే సిమ్లోనే ఉండాలి. హైలో పెట్టడం వల్ల నాకైతే కొంచెం లైట్గా అయితే మాడింది. మా అక్క చెప్పింది సిమ్లో పెట్టుకొని ఇది అయితే చేయాలని చెప్పింది. ముద్ద అయ్యే వరకు అయితే మనం అయితే బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతకి అయితేనే మనకు ముద్ద అనేది వస్తుంది, లేకపోతే రాదు. ఇప్పుడైతే నేనైతే కొన్ని వాటర్ కలుపుకొని అది కొంచెం చల్లారింది, దాన్ని వాటర్ తడి చేసుకొని అయితే నేనైతే ఇప్పుడు లడ్డూలా ఒత్తేస్తున్నా.
కలిపి
ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి లడ్డు అయితే చాలా టేస్టీగా చాలా సూపర్గా అయితే వచ్చినాయి. ఎంత బాగా వచ్చినాయి. మా దాంట్లో పిండి అయిపోయేంత వరకు లడ్డు అయితే మంచిగా వచ్చింది. చాలా నీట్గా సూపర్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే లడ్డూలు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇంక చూసేయండి, లైట్గా అడుగునైతే హై ఫ్లేమ్లో నేను చేసిన తప్పు అయితే చేయకండి మీరు. నేనైతే ఈ వీడియోలో కొన్ని చెప్తున్నా. మనం ఎక్కువసేపు అయితే మనం ఉడకనియాలి ఫ్రెండ్స్. నేను ఎక్కువసేపు ఉడకనియపోయేసరికి లడ్డు అయితే కాలేదు. మళ్ళీ మా అక్క వచ్చి అయితే తన్ని కొంచెం ఫస్ట్ టైంగా నేను చేయడం, తన్ని అయితే సజెషన్ అడిగితే కొద్దిసేపు అయితే ఉడకబెట్టింది. హై ఫ్లేమ్లో పెట్టొద్దు ఫ్రెండ్స్, ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టొద్దు. కానీ అది ముద్ద అయ్యేదాకా ఉడకాలి. నేను ఉడకలేదు, నేను ఏదో మిస్టేక్ చేసిన, పాకం ఎక్కువైందో ఏమో తక్కువైందేమో అనేసి అనుకున్నా. అలాగే ఏం జరగదు, కొద్దిసేపు ఉడకబెట్టాలి. మా అక్క అయితే వచ్చి కొద్దిసేపు ఉడకబెట్టి లడ్డు అయితే ఇట్లా అవుతున్నప్పుడు అయితే ఇచ్చిపోయింది. టైం అయితే 11 అవుతుంది ఫ్రెండ్స్. టైం చూడండి మీరు, టైం అయితే 11 అవుతుంది. పాపనైతే పండబెట్టిన, లేకపోతే ఇవన్నీ ఖరాబ్ అవుతాయి అనేసి అయితే ఫస్ట్ పాపని పండబెట్టి తర్వాతకైతే మా అక్క వచ్చి దాన్ని కొంచెం వేడి చేసి లడ్డు అయ్యేదాకా ఇచ్చి అయితే వెళ్ళింది, తనకు పని ఉందని. నేనైతే ఇగో లడ్డూలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చాలా అంటే ఒక లడ్డు కూడా తిని చూసిన బాగుంది.
షుగరు బెల్లం కొంచెం కూడా ఎక్కువ తక్కువ కాలేదు, సరిపోనుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఏ మిస్టేక్స్ చేయకుండా హై ఫ్లేమ్ పెట్టకుండా చూసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ప్రాసెస్ పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు, చాలా ఈజీ. కొద్దిసేపు పాకంలో వేసేసరికి ఉడకడమే లేట్ అవుతుంది కానీ చాలా ఈజీ. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏమి ఉండవు. ఇది ఫ్రెండ్స్ వీడియో వచ్చేసి. మీకు కొబ్బరి లడ్డూల వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.